ఫోటో ఎడిటింగ్ కోసం adobe photoshop సాఫ్ట్వేర్ని వాడే వాళ్ళ కోసం ఇప్పుడు రెండు చిన్న చిన్న టెక్నిక్స్ నేర్పిస్తాను. photoshop open చేస్తే ఇప్పుడు నేను స్టార్ట్ మెనూలో photoshop అని కొట్టి photoshop CS5 open చేస్తూ ఉన్నాను. open చేసిన తర్వాత యాక్చువల్గా మనం ఫొటోషాప్లో ఏదైనా ఫోటోని open చేయాలంటే ఏం చేస్తూ ఉంటాం? file మెనూలో open అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని open చేయటం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతిసారి file మెనూకి వెళ్ళి open అనే బటన్ ప్రెస్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇక్కడ గ్రే కలర్లో background ఉంది కదా, గ్రే కలర్ మీద మౌస్ డబుల్ క్లిక్ చేయండి. చూసారా, డబుల్ క్లిక్ చేస్తే open అనే బాక్స్ వచ్చేసింది. open అనే బాక్స్ సెలెక్ట్ చేసుకొని మనం ఏ ఫోటోని అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకొని open చేయాలి. సో ఇలాగా మనం file open మెనూని అవసరం లేకుండా సింపుల్గా ఫైల్స్ని open చేసుకునే పద్ధతిని చూస్తున్నాం. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మనం ఒక ఫోటోలో ఉన్నాం, దాన్ని ఎడిట్ చేస్తూ ఉన్నాం. ఫోటో ఎడిటింగ్ అనేది ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఒక్కొక్కసారి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. మనం ఎడిట్ చేసే ఫోటోకు తగ్గట్లుగా background కలరు ఇక్కడ గ్రే కలర్ ఉంది చూడండి. గ్రే కలర్ కావాలా లేకపోతే వేరే కలర్ సెట్ చేసుకోవాలన్నది కూడా మనం డిసైడ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే సింపుల్గా ఏదైతే ఫోటో ఉందో ఆ ఫోటో చుట్టూ మనకి ఇట్లాగా గ్రే ఏరియా ఉంది కదా, గ్రే ఏరియాలో మౌస్ రైట్ క్లిక్ చేస్తే ఇలాగ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ బ్లాక్ అని సెలెక్ట్ చేసుకుంటే బ్లాక్ వచ్చేస్తుంది. కస్టమ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇంతకుముందు మనం కస్టమ్గా సెలెక్ట్ చేసుకున్న కలర్ వస్తుంది. కస్టమ్గా నేను బ్లూ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి బ్లూ వచ్చింది. వేరే కలర్ కావాలనుకుంటే ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో సెలెక్ట్ చేసుకుంటే ఎల్లో వచ్చింది. ఇలాగా మనం ఎడిట్ చేస్తున్న ఇమేజ్కి తగ్గట్లుగా background color అనేది వచ్చే విధంగా, అంటే మనం విజువల్గా మన ఐస్ మీద ఎలాంటి స్ట్రెయిన్ పడకుండాను, అలాగే మనం ఎడిట్ చేస్తున్న ఇమేజ్ కలర్ డెప్త్ మిగతా అన్ని విషయాలకి background అనేది మ్యాచ్ అయ్యే విధంగాను ఎలాగ మనం చుట్టూ ఉండే కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ రెండు టెక్నిక్స్ని గుర్తుపెట్టుకొని ఇక ముందు మీరు ఫొటోషాప్లో ఫోటో ఎడిటింగ్ చేసేటప్పుడు వాడతారని ఆశిస్తూ ఉన్నాను.